శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంట్లోని ప్రతికూల శక్తులను ఏ చిట్కాలు ఉపయోగించి తొలగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నిత్యము మన ఇంట్లో చేసే పూజ మన ఇంటిని సజీవంగా చేసుకునేందుకు, మన ఇంట్లో వాతావరణం అంతా సజీవంగా ఉండేందుకు ఉపకరిస్తుంది. ఈ మధ్యకాలంలో ఏం కనుక్కున్నారు అంటే, అది గాలిలోనూ ఇంకా ఇంట్లో వస్తువులపైన ఉండే ఒక రకమైన బ్యాక్టీరియాను కూడా హరించివేస్తుందని, అంటువ్యాధులు లాంటి వాటిని అంతమొందించడంలో ఇది ఎంతో కీలక పాత్ర పోషిస్తుందని కనుక్కున్నారు. భారతీయ సంస్కృతిలో మీరు ఉండే గదివైశాల్యం ఇంకా అది ఏ ఆకారంలో ఉండాలి అన్న విషయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. గదివైశాల్యం ఇంకా ఆకారం అనేవి ఒక విధంగా, ఒకవేళ బాగా గాలి వెలుతురు వచ్చే ప్రదేశం కాకపోతే, గాలి వెలుతురు రావడం అంటే రెండు పక్కల తెరిచి ఉండి దాదాపుగా బయట వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంటే అది వేరే విషయం. కానీ చాలా ఇళ్లల్లో ఈ విధంగా ఉండదు. అందువల్ల గదికి ఉన్న భిన్నమైన ఆకారాలు ఇంకా పరిమాణాలు భిన్నమైన శక్తి రూపాలను ఉత్పన్నం చేస్తాయి. ఈ శక్తి రూపాలు కనుక బాగా బలపడితే అది మీ మనోభావాలను, మానసిక స్థితిని నిర్దేశించగలుగుతాయి. ఇది మీకు అనుకూలంగా ఉండొచ్చు లేదా ఆటంకంగా మారొచ్చు. మీరు కోరుకున్న దానికి భిన్నంగా ఉండొచ్చు. నిత్యము ఇంట్లో సాంబ్రాణిని వెలిగించండి. కొన్ని పదార్థాలు గంధం లేదా మనకు సాంబ్రాణి దొరుకుతుంది. ఇది చాలా శక్తివంతమైనది. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా దీన్ని ఉపయోగిస్తారు. మొట్టమొదట అదే చేస్తారు. ఇప్పుడు ఇది గాలిలో ఇంకా వస్తువులపైన ఉన్న బ్యాక్టీరియాను కూడా నిర్మూలిస్తుందని తెలుసుకున్నారు. అందుకని ప్రత్యేకించి ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ఇంట్లో అంతా సాంబ్రాణి వేస్తారు. ఇంట్లో వాతావరణం మీద ఇది ఎంతో శక్తివంతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది సువాసన కోసం మాత్రమే కాదు, గాలిని పరిశుద్ధం చేయడంలో ఇదొక భిన్నమైన పదార్థం. వాతావరణం అంతా చాలా సజీవంగా, పాజిటివ్ ఎనర్జీ ఉండేలా చేస్తుంది. ప్రాథమికంగా ఎటువంటి కట్టడం అయినా సరే దాన్ని మనం ఒకవేళ ఆరు బయట ఉంటే ఎలా ఉంటుందో అలా చేస్తుంది. కొద్దిగా సాంబ్రాణి వేస్తే చాలు, మీరు ఇంట్లోనే ఉన్నా సరే ఆరు బయట ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే అది స్థలాన్ని శుద్ధి చేస్తుంది. ప్రత్యేకించి ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు 11 నుంచి 12 రోజుల వరకు సాంబ్రాణి వెలిగిస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న గాలినంతా పూర్తిగా శుద్ధి చేయాలి అనుకుంటారు. అగర్బత్తి వల్ల కొంత ప్రభావం ఉంటుంది. కానీ కెమికల్స్ వాడి తయారు చేసిన అగరబత్తులు ఇంట్లో ఉపయోగించకండి. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీరు తలుపులు వేసి ఉన్న చోట కెమికల్స్ కలిగిన అగరబత్తులు వెలిగిస్తే దానివల్ల కలిగే దుష్ప్రభావం చాలా చాలా ఎక్కువ. అందుకని సహజమైన సాంబ్రాణి ధూపం వేయడం లేదా ఆర్గానిక్ ధూప్ స్టిక్స్తో ధూపం వేయడం ఇవన్నీ ఇంటి వాతావరణంలో మంచి మార్పులు తెస్తాయి. మీకు కనుక అలాంటి మార్పు అవసరమైతే ఇలాంటివి ఖచ్చితంగా సహాయపడతాయి.
ఇంట్లో అన్ని వేళలా దీపాన్ని వెలిగించి ఉంచండి. సాధారణంగా ఆధ్యాత్మిక సంస్కృతిలో లేదా యోగశాస్త్రంలో మనం జీవితాన్ని పంచభూతాల కలయికతో చూస్తాం. భూమి, అగ్ని, నీరు, వాయువు ఇంకా ఆకాశం. వీటిలో అగ్ని ఈ జీవాన్ని రూపుదిద్దడంలో ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే మనం అగ్నిని జీవాన్ని ఉత్తేజపరచడంలో ఎంతో ముఖ్యమైన దానిగా పరిగణిస్తాం. అది ఒక్కటి మాత్రమే కాదు, 5 ముఖ్యమైనవి. కాని మనం వేటిని అయినా నిర్మూలించాలనుకున్నప్పుడు అగ్ని చాలా ముఖ్యమైనది. ఇది అందులో భాగంగానే చేయాలి. అది ఏమిటంటే, మీ జీవితంలో ప్రతిరోజు మీరు దేవుడు మందిరంలో ఒక నూనె దీపాన్ని వెలిగించి దాని సాన్నిహిత్యంలో కొంత సమయం గడపాలి. ఎందుకంటే అది అక్కర్లేని ఎన్నో విషయాలను నిర్మూలించి మీ మనసును, నాడీ వ్యవస్థను శుద్ధి చేస్తుంది. ఇంట్లో ఉన్న వాతావరణం అంతా సజీవంగా, పాజిటివ్గా ఉంటుంది. అంటువ్యాధులులాంటి వాటిని అంతమొందించడంలో ఇది ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ప్రత్యేకించి గాలితో సోకేవి దీపాన్ని వెలిగించడం ద్వారా నిర్మూలించుకోవచ్చు. మీ చుట్టుపక్కల ఎక్కడైనా మీకు దగ్గరలో ఒక దీపం వెలుగుతూ ఉండాలి. ఇది మీకు ఎన్నో అద్భుతాలను చేస్తుంది. దయచేసి మీరే ఈ ప్రయోగం చేసి చూడండి. మీరు నిద్రపోయేటప్పుడు మీ గదిలో మీకు ఒక సురక్షితమైన స్థలం దొరికితే, ఒక చిన్న దీపం పెట్టేందుకు స్థలం ఉంటే, అలా చేయగలిగితే అది మీలో ఎంతో తేడా తీసుకొస్తుంది. దీపం చుట్టుపక్కల ఉండడం వల్ల ఎంతో పెద్ద తేడా వస్తుంది. యోగశాస్త్రం దీన్ని ఎంతో చక్కగా స్థాపించింది. అంతేకాదు, మన అనుభవం వల్ల కూడా మనకు ఇది తెలుస్తుంది. మీకు ఒంట్లో అంతగా బాలేనప్పుడు చుట్టుపక్కల ఎక్కడైనా ఒక చిన్న దీపం అగ్ని రూపంలో వెలుగుతూ ఉంటే, ప్రత్యేకించి ఇలా చేయడం వల్ల మీ మనసును, శరీర వ్యవస్థను శుద్ధి చేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. నిత్య పూజతో మీ ఇంటిని పాజిటివ్ ఎనర్జీతో నింపండి. పుణ్యమంటే ఏమిటో తెలుసా? మనం పుణ్యం, పాపం అని వాడే మాటలకు దురదృష్టవశాత్తు కాలంతో పాటు వాటి అర్థాలు మారిపోయాయి. పుణ్యం ఇంకా పాపం అంటే ఏ పనులైతే మీలో ఉత్తేజాన్ని తగ్గించడం లేదా మీలో సరికొత్త ఉత్తేజాన్ని నింపడం చేస్తాయో అదే పుణ్యం. నిత్యపూజ అనేది మీ ఇంటిని సజీవం చేసేందుకు, మీ ఇంట్లో స్థలం అంతా సజీవంగా ఉండేందుకు చేయాలి. ఒకవేళ మీ ఇంట్లో మీరు ప్రతి క్షణం ప్రేమతో, కాంతితో వెలుగుతూ జీవిస్తూ ఉన్నట్టయితే అలాంటప్పుడు నిత్య పూజ అవసరం ఉండదు. కాని ఈ రోజుల్లో చాలా పెద్ద పెద్ద ఇల్లు కడుతున్నారు. ఊరికే జీవించడం ద్వారా ఇలాంటి ఇళ్లను సజీవంగా ఉంచడం చాలా కష్టం. మీ ఇంట్లో ఒక గదే ఉండి ఎంతో ప్రేమతో, ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉంటే అలాంటి ఇంటిని సజీవంగా నిలుపుకోవడం చాలా తేలిక. కాని ఈ రోజుల్లో ఇల్లు అంటే చాలా గదులు ఉంటున్నాయి. ఎవరికైనా సరే ఇదంతా సజీవంగా ఉంచాలంటే చాలా కష్టమే. అప్పుడప్పుడు దీన్ని ఉత్తేజితం చేయకపోతే, ఇంట్లోనే కొన్ని ప్రదేశాలకు వెళితే అవి నెగటివ్ ఎనర్జీతో ఉన్నట్టు అనిపిస్తాయి. అప్పుడు ఇంటిలో నిత్యపూజ చేస్తూ ఉంటే, అలాగే కనీసం సంవత్సరానికి ఒకసారి హోమం చేస్తూ ఉంటే అది ఇంటిని పాజిటివ్ ఎనర్జీతో ఉండేలా చేస్తుంది. మీ చుట్టూ ఉన్న స్థలం అంతా ఎంతో సజీవముగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఇంటిని శక్తివంతం చేసుకోవడమే నిత్యపూజ. ఇంట్లో నిత్యపూజ చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతి భాగాన్ని అది సజీవంగా, శక్తిమంతంగా ఉండేలా చేస్తుంది.
మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.